అందరికీ సుస్వాగతం. ఈరోజు జెడ్పీ సిఇఓ గారు ఫస్ట్ వస్తున్నారు. తర్వాత డిఆర్ఓ గారు వీడియో కాన్ఫరెన్స్ ఉండడం వల్ల ఒక రెండు నిమిషాల్లో జాయిన్ అవుతానని మెసేజ్ చెప్పారు. వాళ్ళు విషెస్ చెప్తున్నారు సార్. అందరూ డెఫ్ అండ్ వాళ్ళు. డైరెక్టర్ గారిని కూడా వినయ్ గారు ప్లీజ్ welcome sir. ఇక్కడ చేసిన అతిథులందరికీ మరి ఒకసారి నమస్కారం. ఈ వేడుకలు మన CHITTOOR జిల్లాలో జరుపుకోవడానికి మనకి అవకాశం వచ్చినందుకు కలెక్టర్ గారికి ఈ అవకాశం మాకు కలెక్టర్ గారికి కృతజ్ఞాభావకంగా వారికి thanks చెప్తున్నాను సార్. ప్రపంచ బాధిరుల దినోత్సవం నాడు నేను తెలియజేసేది ఏంటంటే, మనందరం కూడా సమాజంలో ఎవరికి తక్కువ కాదు.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఇంతకుముందే రాష్ట్ర నాయకులు ఏడి డిజేబుల్డ్ మాట్లాడినట్లు కొన్ని రకాలైనటువంటి రాయితీలు, హక్కులు, ఆధునిక సాంకేతిక పరికరాలు మీకందరికీ కల్పించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మనిషి అంటే మానవ రూపంలో ఉన్నటువంటి మనిషి తన అవసరాలను తీర్చుకోవడానికి, తన కోరికలను తెలియజేయడానికి, తను ఇతరులతో సంభాషించాలి అనుకున్నప్పుడు మాట మాధ్యమంగా పనిచేస్తుంది. అలాంటి భాష భాష మాధ్యమంగా పనిచేస్తుంది. ఆ భాషలు అంటే మనుషులు మాట్లాడే భాషను వ్యక్తం చేయలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి మీలాంటి వారందరికీ కొత్త కొత్త పరికరాలు వచ్చి మీకున్నటువంటి లోపాన్ని అధిగమిస్తూ అందరితో సమానంగా మీరు కూడా తీర్చిదిద్దబడటానికి చాలా సాంకేతిక పరికరాలు వచ్చాయి. అలాంటి సాంకేతిక పరికరాలను మీకు అందించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. నేను ముఖ్యంగా ప్రపంచ వికలాంగుల దినోత్సవం గురించి విన్నాను, కానీ బధిరుల దినోత్సవం అంటూ ఒకటి ఉందని నాకు ఈరోజు వరకు తెలియదు. ముఖ్యంగా వికలాంగులన్నా, బధిరులన్నా, మూగవారన్నా, చెవిటివారన్నా నాకు ఒక ప్రపంచంలో ఒక పెద్ద సైంటిస్ట్ గుర్తొస్తారు. చాలా పెద్ద scientist Stephen Hawkings. Stephen Hawkings అని ఆయన నడవలేడు, పడుకోలేడు, మాట్లాడలేడు. మాట్లాడినా చాలాసేపటికి రెండు మాటలు మాట్లాడగలడు. కానీ ఈ ప్రపంచంలో పేరెన్నికగన్న శాస్త్రవేత్తల కంటే అత్యంత గొప్పవాడు ఆయన. నేను ఎందుకు ఆయన పేరు చెప్తున్నాను అంటే, బధిరతనము అనేది మన అభివృద్ధికి ప్రతిబంధకము కాదు. మనం తెలుగులో మనసుంటే మార్గం ఉంటుంది అని చెప్తాం మనం. మీ అందరికీ సంకల్పం అనేది ఉంటే ఆ సంకల్ప సిద్ధి కొరకు మాలాంటి వారికంటే కొంచెం కష్టపడితే మీరు కూడా మాకంటే కూడా ముందు స్థానంలో మీరు ఉండొచ్చని నా ప్రగాఢ విశ్వాసము. ఉదాహరణకు సమాజంలో మనం కనుక అత్యున్నత స్థానంలో ఉంటే మనల్ని వీరులు, శూరులు, ధీరులు అని చెప్పి ఇదే సమాజం పొగుడుతారు. కానీ పొరపాటున కనుక మనము అభివృద్ధి సాధించలేకపోతే వీడు పనికిరాడు, పనికిమాలుడు అంటూ ఉంటారు. అలాంటి మాటలను పట్టించుకొనకుండా పట్టుదలగా ఎవరికి నేను తీసిపోను అని ఆ యొక్క సంకల్ప సిద్ధితో మీరు జీవితాన్ని అద్భుతంగా కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
ఎఫ్ అండ్ ఎఫ్ వాళ్ళకి ఎన్నో పాయింట్ ఉంది? ముప్పై ఒకటో పాయింట్. ఎంతమంది ఉన్నా మన వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎంతమందికి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? దానివల్ల కొంత డిలే అవుతుంది డిలే అవుతుంది వేకెన్సీస్ వచ్చినప్పుడు అంతవరకు మనం ఏం చేయాలి? సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఏదైనా ప్రైవేట్ జాబ్స్ కానీ వాటి ద్వారా ఉపాధి పొందుతూ సమయం వచ్చినప్పుడు మనకు ఉద్యోగం వచ్చినప్పుడు జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అందులో భాగంగా ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావాలి అన్నప్పుడు కొంత టైం తీసుకుంటుంది. ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించడం అంటే ప్రభుత్వానికి కూడా కొంచెం ఇబ్బంది. అంతవరకు లోన్స్ కానీ లేదు ఏదైనా ప్రైవేట్ జాబ్స్ కానీ ఇంకేదైనా మీకు తెలిసిన నైపుణ్యంతో ఏదైనా ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ట్రైనింగ్లో మా దగ్గర చెప్పమ్మా, ఎంప్లాయ్మెంట్ లోన్ ద్వారా ఏదైనా కొంతకాలం ఉద్యోగం వచ్చేంత వరకు వాళ్ళ స్కిల్స్ని తగ్గించుకోకుండా పెంచుకుంటూ పోతే జీతంతో వచ్చేదానికన్నా ఎక్కువ సంపాదించడానికి మనకు తెలివి ఎక్కువ ఉంది మన వాళ్ళకి. దాన్ని వాళ్ళు సరిగ్గా వినియోగించుకోవాలని నేను కోరుకుంటాను. అంతేకాకుండా మనం ఎవరికి తీసిపోమని ప్రతి ఒక్కరూ చెప్పారు. ఆ విషయంలో మీకు నేను ఎప్పుడన్నా సహాయం చేయకుండా ఉంటే మీరు ఎప్పుడన్నా డైరెక్ట్గా నన్ను అడగచ్చు. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడినా, లేదు ఎవరైనా మిమ్మల్ని బయట వ్యక్తులు ఏదైనా చెప్పినా కూడా నాకు చెప్పండి. నాకు మీరు మెసేజ్ ద్వారా చేయండి, నా నెంబర్ మీ దగ్గర అందరి దగ్గర ఉంది. లేకపోతే నాకు రిటర్న్గా కంప్లైంట్ కూడా ఇవ్వండి. మనం దాని ద్వారా వాళ్ళకి తెలియజేస్తాం. వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవాలని కాదు, కోపంతో వాళ్ళకి తెలియజేయాలి, మన బాధను తెలియజేయాలి. ఆ తర్వాత వాళ్ళని నిదానంగా మనల్ని అర్థం చేసుకునే టైం వస్తుంది. ఆ వరకు ఓపిక పడదాం. అభివృద్ధిలో మార్పు కొంత టైం తీసుకుంటుంది, అభివృద్ధి తొందరగా రాదు. అది మనలో నుంచే మనమే తీసుకురావాలి. కాబట్టి మీరు తొందరగా ఎక్కడ కూడా ఆవేశపడద్దండి, కొంచెం నచ్చ చెప్పడానికి ట్రై చేయండి. సమయం వచ్చినప్పుడు వాళ్ళే మార్పు తీసుకుని వాళ్ళు మనల్ని దగ్గరికి తెచ్చుకుంటారు. అంతవరకు మనము ఆవేశపడటం పద్ధతి కాదు అనేది నా అభిప్రాయం. ఎక్కడా తప్పులు జరగకుండా ఎప్పుడు కూడా మనకు రోజు స్టార్ట్ కాదు, తప్పులు జరుగుతూనే ఉంటాయి. వాటి నుంచి సరిదిద్దుకొని మంచి మంచిగా రోజు యొక్క కార్యక్రమాల్ని మనం చేయాలని కోరుకుంటా ఉన్నా.
లాంగ్వేజ్ ఇంటర్ప్రెటర్స్ ఉండడం ద్వారా మనకి యాక్సెసిబిలిటీ ఉంటుంది. ఆ యాక్సెసిబిలిటీ ద్వారా కూడా మనము మన సైగల భాష ద్వారా మనం.
నేర్చుకోగలము. కొంచెం మ్, వెనకబడినా కానీ అందరికంటే ముందుగా మనం వెళ్ళడం కోసం మన కోసం గవర్నమెంట్ ఆ, పొందుపరిచిన పథకాలే కానీ, అలాగే కొంతమంది ఫౌండేషన్స్ మన కోసం ప్రత్యేకంగా ఆ, రూపొందించిన ఆ, కొన్ని స్కిల్స్ డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం ఉపయోగించుకొని, అలాగే ఆ, చాలామంది కూడా గవర్నమెంట్ జాబ్లో వెళ్తున్నారు, అలాగే చాలామంది కూడా ప్రైవేట్ జాబ్స్లో, సాఫ్ట్వేర్ జాబ్స్లో వెళ్తున్నారు. నేను చదివిన సైన్ లాంగ్వేజ్ కాలేజ్లో అయితే కనుక అందరూ కూడా డిజిటల్ మీడియాలోకి వెళ్తున్నారు, ఆ, వీడియో ఫోటోగ్రఫీలోకి వెళ్తున్నారు, అందరూ అందరూ కూడా మంచిగా డ్రైవింగ్ చేస్తున్నారు, ఆటోస్ నడుపుతున్నారు. ఇంకా మనం ఎక్కడ తక్కువ అవుతాము మిగతా వాళ్ళతో కలిసి? కాబట్టి ఈ రోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఎక్కడ తక్కువ కాదు, అందరితో పాటు సమానంగా మనము జీవిస్తున్నాము.
అందరూ ఒక్కొక్కటి.
Chittoor డెఫ్ అసోసియేషన్ వారు సిఇఓ వెంకటనారాయణ గారిని శాల్వాతో సత్కరించి మెమోంటో బహుకరిస్తున్నారు. అందరూ చప్పట్లు కొడుతూ మన సంకేతాలను తెలియచేద్దాం. ఇందా దానకర్ణగా పేరొందిన, గవర్నర్ ద్వారా అవార్డు పొందిన పెద్దలు మనము సత్కరించుకుంటున్నాము శాల్వాతో, అలాగే మెమోంటోతో సత్కరించుకుంటున్నాము. కాబట్టి ప్ర- ప్రేమపూర్వకంగా ఆహ్వానించిన మన కోసం ఇక్కడికి వచ్చి అందరిలోనూ ఆత్మస్థైర్యాన్ని నింపి నేనున్నాను అంటూ అందరితో మాట్లాడి మనందరికీ ప్రపంచ బధిరుల దినోత్సవాన్ని CHITTOOR జిల్లా joint action committee J A C Murali గారు మురళీ గారిని దివ్యాంగుల జేఏసీ మురళీ గారిని సత్కరించుకోవడం జరుగుతుంది. ఈ సత్కారం చాలా ఆనందకరంగా ఉంది. ప్రతి బధిరుల దినోత్సవం state deaf board member Lakshminarayana గారిని సత్కరించుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు ఆయన ప్రతి ఒక్క సంవత్సరము వారందరి కోసం ఆ, పార్థసారథి నాయుడు గారు అందించిన.
అక్కడే ఉండండి, అక్కడే ఉండండి.